ఈరోజు వాగ్దానం మొదటి పేతురు 5వ అధ్యాయం 10వ వచనం. తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మల్ని పిలిచిన సర్వకృపానిధియగు దేవుడు కొంచెం కాలం మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మల్ని పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరచును. మీ సహోదరి సహోదరులారా, దేవుడు సెలవిస్తున్నాడు, మనల్ని నిత్య మహిమకు ఆయన పిలిచి ఉన్నాడు. మనం అందరం పరలోకం చేరాలని ఆయన పిలిచి ఉన్నాడు. అయితే పరలోకం పోయే మధ్యలో కొన్ని ఇరుకులు, ఇబ్బందులు, ఆటుపోట్లు మన జీవితంలో ఎదురవుతాయి. అయితే ఎదురైనా కూడా దేవుడు వాటిని ఎలా చేస్తాడంటే, కొంచెం కాలం మనం శ్రమపడనిస్తాడు. కొంచెం కాలం మనం శ్రమపడిన తర్వాత కొన్ని పాఠాలు మనం నేర్చుకుంటాం, కొన్ని అనుభవాలు మనం నేర్చుకుంటాం, కొన్ని విషయాల్లో మనం దుద్దబడతాం, కొన్ని విషయాల్లో మనం సరిచేయబడతాం. అప్పుడు దేవుడు మనల్ని ఏం చేస్తాడంటే, తానే మనల్ని పూర్ణులు చేయడం ప్రారంభిస్తాడు. మనల్ని పూర్ణులు చేసిన తర్వాత ఆయన స్థిరపరుస్తాడు. స్థిరపరిచిన తర్వాత బలపరుస్తాడు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నిన్ను నిత్య మహిమకు పిలిచి ఉన్నాడు. కాబట్టి నువ్వు భయపడవద్దు. ఇదిగో కొంచెం కాలం శ్రమపడుతున్నావు. శ్రమపడుతున్న పరిస్థితిని చూసి నువ్వేం కలత చెందవద్దు. దేవుడు కొంచెం కాలమే నీకు ఆ శ్రమ పెట్టిండేది, ఎక్కువ సమయం నీకు ఆ శ్రమ లేదు, కొద్ది సమయమే ఉంది. ఈ శ్రమలో ఉన్న నీవు ఈ శ్రమ నాకు కొద్ది కాలమే అని గుర్తించు. కొంచెం కాలం తర్వాత ఆ శ్రమ మళ్ళా నీకు ఉండదు, అది నీకు కనిపించదు. ఇప్పుడు ఏ శ్రమ అయితే నీకు శ్రమ అనిపిస్తుందో ఆ శ్రమ కొద్ది రోజుల్లోనే మళ్ళా నీకు కనిపించదు. ఆ తర్వాత దేవుడు నీ జీవితాన్ని ఆయన చేతిలోకి తీసుకుని ఆయన దాన్ని పౌర్ణంగా చేస్తాడు, పరిపూర్ణంగా ఆశీర్వదిస్తాడు. ఆ తర్వాత ఆయన్ని స్థిరపరుస్తాడు. ఎలాంటి ఆటుపోట్లకు భయపడకుండా స్థిరపరిచి అప్పుడు నిన్ను బలపరచడం మొదలు పెడతాడు. కాబట్టి ఇక నుంచి దేవుడు నిన్ను స్థిరపరిచి బలపరిచి నడిపించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల తండ్రి, పరిశుద్ధాత్మదేవ, నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నీ వాగ్దానం ద్వారా మాతో మాట్లాడి ఉన్నారు కనుక ఈరోజు నా తండ్రి మీరు మాట్లాడినట్టు శ్రమలో మేము భయపడాల్సిన అవసరం లేదు. అది కొంచెం కాలమే. తర్వాత మీరు మమ్మల్ని పూర్ణులుగా చేస్తారు, స్థిరపరుస్తారు, బలపరుస్తారని చెప్పారు. ఇది సత్యం. కాబట్టి ఆ దిశగా నీ ప్రజలందరినీ నడిపించమని ప్రార్థిస్తున్నాను, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను, స్థిరపరిచిపో బలపరచమని ప్రార్థిస్తున్నాను. నా తండ్రి, ఈ దినము నీ ప్రజలు వెళ్తున్న ఆయా ప్రయాణాల్లో మార్గాలు తోడైనండి. ప్రతి విషయంలో నీ సహాయం అందించండి. నీ బ్లెస్సింగ్స్, నీ ఆశీర్వాదాలు దయచేయండి. నీ కార్యాలు నెరవేర్చమని యేసుక్రీస్తు నామములో స్తుతించి ప్రార్థించి అడిగేడుకుంటున్నాం తండ్రి.